వచ్చే ఆదివారం అందనంత వివేకం, అద్భుతమైన న్యాయం, వీటి మీదే సందేశం ఉండబోతుంది. ఏ విధంగా సొలొమోను అద్భుతమైన న్యాయాన్ని ప్రజలకు తీర్చేవాడో, అందనంత వివేకాన్ని ఏ విధంగా పొందుకున్నాడో వచ్చేవారు మేము మనకు వివరించబోతున్నా. అదే సమయంలో తన వివేకం ఎంత గొప్పదో, తన న్యాయం ఎంత అద్భుతమైందో వీడియోతో సహా మీ ముందు తీసుకురాబోతున్నాను. వచ్చేవారు మీరు ఒక్కరే రాకుండా మీతో పాటు మీ వారిని ఎంతమందిని ప్రభు సన్నిధికి నడిపించి ఆయన ఇల్లు నిండులాగున చేయగలరో ఈ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. వచ్చే ఆదివారం ప్రభురాత్రి భోజనము అనగా రొట్టె ద్రాక్షరసము ఇవ్వబడుతుంది కనుక మీరందరూ సిద్ధపడి రండి. పది నిమిషాలు ముందే వచ్చేసేయండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం S L N function hall, Erramukapalli circle, Bakarapeta railway gate దగ్గర, విశ్వనాథపురం, కడప.